ఆమ్దాని పెంచండి, యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులకు ఆదేశం. Commercial tax, stamps and registrations, excise శాఖలపై focus. 10,000 కోట్ల అదనంగా రాబట్టాలని కసరత్తు. ఆదాయానికి గండి కొట్టే అక్రమ వ్యవహారాలపై నిఘా. ఇక్కడ చూడండి, మీరు బాగా అర్థం చేసుకోవాలి. Commercial tax, stamps and registrations, excise శాఖలపై focus. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మందు దుకాణాలు ఇస్తేమన్నారు? కేసీఆర్ ప్రజలను తాగుబోతలను చేసిండు. ఇంతకుముందు అసలు ఏ ప్రజలు కూడా, ఏ వ్యక్తి కూడా తెలంగాణలో తాగిన దాఖలాలు లేవు, ఏ వ్యక్తి కూడా అసలు మందు వాసనే తెలియదు అనే రకంగా కేసీఆర్ను అత్యంత దుర్భాషలాడిండు. ఇక ఒక్కొక్కడైతే కేసీఆర్ తాగుబోతు కాబట్టి, కేసీఆర్ రోజు తాగుతాడు కాబట్టి ప్రజలు కూడా గట్లనే తాగి ఆగం కావాలని కోరుకుంటాను అనేది ఓ ఇంత స్థాయికి పోయి కూడా విమర్శించారు. మరి ఇప్పుడు ఎక్సైజ్ మీద ఎందుకు ఎక్సైజ్ శాఖ మీద ఎందుకు ఫోకస్ పెడతాడు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి సర్కారు ఎక్సైజ్ శాఖ మీద ఎందుకు దృష్టి పెట్టింది? ఇక దీంతో పాటు కమర్షియల్ ట్యాక్స్ పెంచుతానులాట, జాగ్రత్త. కమర్షియల్ ట్యాక్స్ అని మీరు ఏది పెట్టుకున్నా ఇక కమర్షియల్ ట్యాక్స్ గుంజాలని చూస్తానులాట. స్టాంప్స్ అండ్ రిజర్వేషన్స్ మీద కూడా, రిజిస్ట్రేషన్స్ మీద కూడా, రిజిస్ట్రేషన్కి సంబంధించి వాటి మీద కూడా ఇక అధిక ధరలు పెంచాలని దాదాపుగా 10,000 కోట్ల రూపాయలను ప్రజల తలల మించెల్లే గుంజుకొని మళ్ళా ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం మీద, లేకపోతే ఏంటిది 500 గ్యాస్ పేరు మీద, 200 యూనిట్ల కరెంటు మీద మీ ఉచితంగా ఇస్తాం అంటారు. ప్రజల నెత్తులనే కొట్టడం, మనకు ప్రజలకే పంచి పెడుతున్నామని బిల్డప్ కొట్టడం. ఇది ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి సర్కార్ పూనుకున్నట్టు కనబడుతుంది. 10,000 కోట్లాటిగా అన్ని రేట్లు పెంచేస్తారు. మీకు ఇలా 6 గ్యారంటీలు రావాలన్నా ఇక మళ్ళా మీ జేబులకే తూట్లు పెడతారు. ప్రజల జేబులకే తూట్లు పెట్టి ఈ రైట్ జేబుకున్న ఈ రైట్ జేబు ఉంటుంది కదా, దీనికి తూటు పెట్టి ఇలా నింపే ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఇలా నింపి ఇలాకెళ్ళి మళ్ళీ జారిపోతారు. ఈ చేత్తోటి ఇస్తారు, ఈ చేత్తోటి గుంజుకుంటారు, గంతే, ఏం లేదు. ఇక